అండి అందరికీ హ్యాపీ సంక్రాంతి. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎందుకంటే మాకు పండగ లేదు, ఏదో నేను చేస్తున్నాను, ఏదో పొంగల్ చూపిద్దామని మీకు పిల్లలు పొంగల్ అడుగుతున్నారు కాబట్టి నేను చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తున్నాను, మీరు అందరూ చేస్తారు కానీ నేను చేస్తూ వీడియో పెడుతున్నాను చూడండి. ఇలా చూడండి, గిన్నెకి ఇలా పసుపు రాసుకొని ఇలా బొట్లు పెట్టి ఇలా పోగుదారం కట్టుకొని తర్వాత నేను రైస్ అనమాట టూ గ్లాస్ రైస్ వేసుకున్నాను. అంటే స్టోర్ బియ్యం వేసుకోవాలా, సన్న బియ్యం అయితే టేస్ట్ బాగుండదు. స్టోర్ బియ్యం మీకు ఉంటే గిన స్టోర్ బియ్యం వేసుకోండి. అలాగే దీనికి టూ గ్లాస్ రైస్కి నేను సెవెన్ గ్లాస్ వాటర్ వేస్తాను అనమాట. ఎయిట్ అయినా వేసుకోవచ్చు, మా బాగుంటుంది. కొద్దిగా నీళ్ళగా వస్తుంది అనుకునే వాళ్ళు, గట్టిగా కావాలనుకుంటే ఏడు వేసుకోండి. ఇంకా బాగా నీళ్ళగా వస్తుందంటే ఎనిమిది వేసుకోండి, ఎనిమిది వేసినా కూడా బాగుంటుంది. దీన్ని నేను టూ గ్లాస్ వాటర్ వేసి తర్వాత అన్ని పాలే వేస్తున్నాను. ఇద్దరు పాలు పాలు వేస్తున్నాను, మిగతావన్నీ పాలే వేసేస్తున్నా, కొద్ది మాత్రమే వాటర్ వేస్తున్నా. ఇదో టూ గ్లాస్ దీనికి రైస్కి బెల్లం వచ్చి హాఫ్ కిలో వేయాల. అంటే మీకు ఎలా చెప్పాలంటే హాఫ్ కిలో రైస్ అయితే హాఫ్ కిలో బెల్లం వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను అలా వేస్తున్నా, ఇప్పుడు అందాజు మీద వేసేస్తున్నాను నేను. ఇదిగోండి గోడంబి, ద్రాక్ష, ఇది ఎలక బుడ్డలు అంటే ఎలాచి, ఇవి తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసే ఎక్కువ స్మెల్ ఉంటే బాగుండదు, తక్కువ వేసుకోండి, ఎక్కువ స్మెల్ అంటే బాగుండదు. ఇదో పచ్చి కొబ్బరి నేను వేయను, మా కోడలు అడుగుతూ ఉంటే వేస్తున్నాను, ఈసారి మాత్రమే ఫస్ట్ టైం వేస్తున్నాను, నేను ఎప్పుడు వేయలేదు తీపన్నంలోకి. ఇదిగోండి నెయ్యి. కొంతమంది పెసరిబేళ్ళు కూడా వేస్తారండి. పెసరిబేళ్ళు వేస్తే పెసరిబేళ్ళు చాలామంది పెసరిబేళ్ళు కూడా వేస్తారు. పెసరిబేళ్ళు వేయకోకుండా చేస్తేనే పొంగల్ చాలా బాగుంటుంది. కొంతమంది వేస్తారు, వేసుకోవచ్చు, నేను మాత్రం వేయను. ఎందుకంటే మేము ముందు నుంచి పాతకాలం నుంచి అలాగే చేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే మాకు గొర్రెలు ఉండేది, అక్కడే పాలు పొంగబెట్టి అక్కడ గొర్రెల దగ్గరే కట్టెల పొయ్యి మీద అంతా పూజ చేసి కుండలో చేస్తాండే మా మామ వాళ్ళు గొర్రెల దగ్గరే చేసుకుని వస్తాండ్రి. పాలు ఎవరింట్లో ఉంటే వాళ్ళు మాత్రం పాడి పాలు ఎవరిస్తే వాళ్ళు మాత్రమే పొంగలు చేస్తారు అప్పుడు. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ చేస్తున్నారు. అప్పుడు పెద్దల కాలంలో ఎట్లా అంటే పాలు ఇస్ పాలు ఇచ్చే వాళ్ళ ఇంట్లోనే పొంగలు పెడతాండ్రి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు కాబట్టి ఓకే. ఇది ఇలా అంటమాట. ఇదిగో చూడండి, ఇవి కావాల్సినవి ఇవన్నీ నేను చేసిన తర్వాత మీకు చెప్తా. ఓకే, నువ్వు చెప్పు.
హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ.
అందరికీ రెడీ, పొంగల్ రెడీ. చూడండి ఇలా ఉండాలన్నమాట, మెత్తగా చూడు ఎలా ఉందో. పాలు ఎక్కువ వేసి చేశాను. ఏమంటే మీకు వైట్గా కనిపిస్తుందేమో ఇది, దీంట్లో బెల్లమే వేసాను అనమాట, చక్కెర వేయలేదు నేను, బెల్లమే ఇది. ఎందుకంటే ఫుల్ బెల్లము తెల్ల బెల్లం అనమాట. ఇక్కడ కొద్దిగా నల్ల బెల్లాలు అట్లా చిక్కవు కాబట్టి ఇది తెల్ల బెల్లం అనమాట. కాబట్టి బెల్లంతోనే మరి చక్కెర అనుకుంటారు, చక్కెర పొంగల్ అనుకుంటారు, కాదు, బెల్లం పొంగలే. ఓకేనా? చూడండి ఇలా చూడు, చూస్తే ఎట్లుందో అంత నెయ్యి పాలు అన్నీ చేసాను. పాలు ఎక్కువ వేసాను, వాటర్ తక్కువ వేసాను కాబట్టి ఇది వైట్గా ఉంది. ఓకేనా? హ్యాపీ పొంగల్ తినేద్దామా? ఇదిగోండి మీకు కూడా అందరికీ ఓకేనా? తినండి, ఓకేనా? బాయ్.